ఎర్రకాలువ మిగులు భూముల సమస్యపై టి నర్సాపురం, జంగారెడ్డిగూడెం మండలాల పరిధిలో సోమవారం సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు నాయకత్వంలో జరిగే పర్యటనను జయప్రదం చేయాలని సిపిఎం ఏలూరు జిల్లా కమిటీ తరపున ఆ పార్టీ జిల్లా కార్యదర్శి రవి ఒక ప్రకటనలో విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ టి నర్సాపురం, జంగారెడ్డిగూడెం మండలాల పరిధిలో 1985లో కరాటం కృష్ణమూర్తి జలాశయం పేరుతో ఎర్రకాలువ రిజర్వాయర్ నిర్మించారని తెలిపారు. ఆ సందర్భంగా భూసేకరణ చేసి సంబంధిత రైతులకు నష్టపరిహారం కూడా చెల్లించారని అన్నారు. ఆ నష్టపరిహారంతో వచ్చిన డబ్బులతోనే వేరే చోట్ల భూములు కొనుగోలు చేసుకుని రిజర్వాయర్ పేరుతో ఆనాటి ప్రభుత్వానికి అమ్మివేసిన భూముల్లో మిగులు భూములను ఇంకా ఇప్పటికి కూడా అక్రమంగా ఆ భూస్వాములే అనుభవిస్తున్నారని విమర్శించారు. ప్రత్యేకించి భూస్వాములు ఆ ప్రాంతాల్లో ఫామాయిల్, జామాయిల్, మొక్కజొన్న, కొబ్బరి పంటలు వేసి వచ్చిన ఫలసాయాన్ని నేటికీ అనుభవిస్తున్నారని ఆరోపించారు. ఈ సమస్యపై సిపిఎం పార్టీగా గత 10 సంవత్సరాల నుండి పోరాటం సాగిస్తుందని తెలిపారు. ఆ పోరాటాల ఫలితంగానే ఇటీవల హైకోర్టు కూడా ఆ ప్రాంతంలో ఉన్న స్థానిక దళితులు, గిరిజనులు, పేదలకు ఏక్సాల్ పట్టాలిచ్చి ఆ భూములను సాగు చేసుకునే అవకాశం కల్పించాలని తీర్పు ఇచ్చినా కొంతమంది అధికారులు భూస్వాముల నుండి లంచాలు తీసుకుని ఆ తీర్పును కూడా అమలు చేయటం లేదని విమర్శించారు. ఈ నేపథ్యంలో స్థానిక దళితులకు, గిరిజనులకు, పేదలకు అండగా నిలబడేందుకు ధైర్యం ఇచ్చి హైకోర్టు తీర్పు ఆధారంగా సాగు చేసుకోమని చెప్పడానికి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు నాయకత్వంలో రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బి బలరాం మరియు ఇతర జిల్లా నాయకులు సోమవారం టి నర్సాపురం, జంగారెడ్డిగూడెం ప్రాంతాల్లోని ఎర్రకాలువ మిగులు భూముల్లో పర్యటన జరిపి అరకబట్టి దున్ని సాగు చేసే కార్యక్రమాన్ని చేపడతారని, అనంతరం అక్కడ దళితులు, గిరిజనులు, పేదలతో మాట్లాడతారని, ఈ కార్యక్రమాన్ని సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎర్రకాలువ మిగులు భూముల ప్రాంతాల దళితులు, గిరిజనులు, పేదలు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఏ రవి, సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శి. జంగారెడ్డిగూడెం, టీ నరసాపురం మండలాల్లో 1985లో కరాటం కృష్ణమూర్తి జలాశయం అనే పేరుతో ఎర్రకాలువ రిజర్వాయర్ని నిర్మించారు. ఆ సందర్భంగా భూసేకరణ చేశారు. ఆ భూములు సేకరించిన రైతులకి ఆనాడు నష్టపరిహారం చెల్లించారు. కానీ ఆ భూములతో వాళ్ళు వేరే చోట్ల భూములు కొనుగోలు చేశారు. అయినప్పటికీ ఈ రోజుకి కూడా ప్రభుత్వానికి అమ్మేసిన భూముల్ని వాళ్ళు అక్రమంగా సాగు చేస్తూ ఉన్నారు. ప్రత్యేకించి భూస్వాములు ఆ ప్రాంతాల్లో పామాయిలు, జామాయిలు, అలాగే కొబ్బరి తోటలు, మొక్కజొన్న తోటలు పెంచి వాళ్ళు సాగు చేసుకుని ఫలసాయాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఇది చట్టవిరుద్ధం. ఒకసారి ప్రభుత్వానికి భూములు అమ్మేసిన తర్వాత భూస్వాములకి ఎటువంటి అధికారం, హక్కు ఉండవు. అట్లాంటి భూముల మీద ఉంటే అనుభవిస్తే వాటిని ప్రభుత్వాలు దాన్ని సేకరించిన ఉద్దేశానికి ఖర్చు పెట్టాలి. అయితే ఎర్రకాలువ రిజర్వాయర్కి ఇంకా ఈ రోజుకి కూడా అవసరం లేని విధంగా 3500 ఎకరాల మిగులు భూములు ఉన్నాయి. ఆ భూముల్ని ఆ ప్రాంతంలో ఉన్నటువంటి దళితులు, గిరిజన పేదలు ఏనాటి నుంచో కూడా మాకు ఏక్సాల్ పట్టాలు ఇవ్వండి, ఈ భూముల్ని సాగు చేసుకునే అవకాశం కల్పించండి అని పదే పదే వాళ్ళు కోరుతా ఉన్నారు. ఈ రోజుకి కూడా ప్రభుత్వాలు ఎన్ని మారినా, అధికారులు ఎంతమంది మారినా పేదలు, దళితులు, గిరిజనుల యొక్క గోడు అరణ్యరోదనగానే ఉంది.
సంపన్నులు, భూస్వాములు మాత్రం దర్జాగా అక్కడ సాగు చేసుకొని ఇస్తున్నారు. వాళ్ళకి అక్రమంగా కరెంటు కనెక్షన్ కూడా ఇచ్చారు. ఆ భూముల్ని పేదలకు ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీ 10 ఏళ్లుగా పోరాటాలు సాగిస్తూ ఉంది. ఆ పోరాటాల్లో భాగంగానే కొంత ఆ ప్రాంతంలో భూములు సాగు చేసుకుంటుంది. ఇటీవల గౌరవ హైకోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి స్థానిక దళితులు, గిరిజనులు, పేదలకి ఏకసారి పట్టాలు ఇచ్చి అక్కడ సాగు చేసుకునే అవకాశం కల్పించాలని చెప్పింది. అయినప్పటికీ దాన్ని కూడా ఇరిగేషన్ అధికారులు భూస్వాములకి తొత్తులయ్యి వాళ్ళు ఇచ్చే లంచాలు మేసి వాళ్ళని ఆటంకపరచాలని చూస్తున్నారు. స్థానికంగా ఉన్న పేదలకి దన్నుగా నిలబడి ధైర్యంగా వాళ్ళకి ధైర్యం చెప్పి ఈ భూములు సాగు చేసుకోమని చెప్పడం కోసం సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు రేపు ఆ జంగారెడ్డిగూడెం, టీ నరసాపురం మండలాల్లో ఉన్నటువంటి ఎర్రకాలువ రిజర్వాయర్ మిగులు భూముల్ని పర్యటిస్తున్నారు. అక్కడ అరకపట్టి దున్ని అక్కడ సాగు చేసే కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నారు. అనంతరం ఆ పేదలతో అక్కడ సభలో మాట్లాడతారు. ఈ శ్రీనివాసరావు గారితో పాటు సిపిఎం పార్టీ రాష్ట్ర నాయకులు బలరాం గారు, ఇంకా జిల్లా స్థాయి నాయకులందరూ కూడా అక్కడ పర్యటిస్తున్నారు. ఈ పర్యటన ఆ ప్రాంత ప్రజానీకం అందరూ కూడా జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు.